Kalyandurg పట్టణంలోని రింగ్ రోడ్ అక్కమ్మగార్ల కొండ వెనుకనున్న శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పాఠశాల నందు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించిన నూతన సంవత్సర క్యాలెండర్ను నేడు ఆవిష్కరించారు. పాఠశాల కరస్పాండెంట్ శ్రీమతి K Sunitha Sangappa, academic directors Shri K Sangappa, K Narasimhachari, administrator officer Thippeswamy ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. నర్సరీ నుండి పదవ తరగతి వరకు విద్యార్థుల యొక్క ఫోటోలతో కూడిన క్యాలెండర్ను విద్యార్థులకు పంపిణీ చేయటం జరిగిందంటూ వారు తెలిపారు. అకాడమిక్ డైరెక్టర్ కె సంగప్ప, న- కె నరసింహాచారి మాట్లాడుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు తెలియజేస్తూ, విలువలతో కూడిన ఉన్నతమైన విద్యను అందించడానికి అనుక్షణం శ్రీ వివేకానంద విద్యా సంస్థల అధ్యాపకులు మరియు సిబ్బంది కృషి చేస్తున్నారని, విద్యార్థులంతా చక్కగా చదువుకొని రాబోయే పరీక్షల సమయానికి చక్కగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలంటూ ఈ సందర్భంగా విద్యార్థులకు తెలియజేశారు. శ్రీ వివేకానంద హై స్కూల్ ఎల్లప్పుడూ కూడా ఉన్నత విలువలతో కూడిన విద్యను అందిస్తూ, విద్యార్థుల సంక్షేమానికి, విద్యార్థుల చదువుకు పెద్దపీట వేస్తూ, అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ శ్రీ వివేకానంద హై స్కూల్ విద్యార్థులను మంచి భావితరానికి అందించే దిశగా ముందుకు తీసుకెళ్తున్నట్లు కె సంగప్ప, నరసింహాచారి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. శ్రీ వివేకానంద పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, నియోజకవర్గ ప్రజలకు, ఉపాధ్యాయ బృందానికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు శ్రీ సంగప్ప, నరసింహాచారి గారు. వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.